హలో అందరికీ, welcome to my channel. So second part వచ్చేసింది అనమాట. మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ 10 అయిపోయింది ఇంటి దగ్గరే. ఇంకా అందరం స్టార్ట్ అయ్యి కాళహస్తికి వచ్చాము ఆటోలో. ఇప్పుడు నేరుగా టెంపుల్కి వెళ్ళి తర్వాత జూ పార్క్కి వెళ్తామన్నమాట. ఇదంతా స్వర్ణముఖి నది, కాళహస్తి నుంచి పారుతుంది ఇలాగా. స్వర్ణముఖి నదికి ఒక కథ ఉంది. పూర్వం వశిష్ఠ మహర్షి నీటి కోసం వెతుకుతూ తపస్సు చేస్తారు. అప్పుడు శివుడు తన జుట్టు నుండి గంగను విడిపిస్తాడు. అది బంగారు రంగు వర్ణంతో ఉండడం వలన సువర్ణముఖి అని పేరుగా స్వర్ణముఖి నదిగా పేరుగావించిందనమాట. ఇది కాళహస్తి సమీపంలో బాగా ఫ్లో అవుతుంది. ఇంకా అందరం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ప్లాన్ అయితే 1 అవర్లో దర్శనం అయిపోయిన తర్వాత అందరం జూకి వెళ్ళాలని ప్లాన్. ఇక్కడే 10:30 11 అయిపోయింది. మేము దర్శనానికి స్టార్ట్ అయ్యేసరికి 11 అయిపోయింది. ఇక్కడ మొబైల్స్, బ్యాగ్ అన్నీ ముందే పిక్ చేసుకునేస్తారు. సో మనకు మొబైల్ అలో లేదు లోపల. కానీ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. లోపల అసలు బయట రావాలని అనిపించదు, అంత బాగుంటుంది చూస్తుంటే. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. కానీ చాలా లేట్ అయిపోయింది, ఫుల్ రష్ ఉండడం వల్ల. మండే కావడంతో చాలామంది ఉన్నారు. ఇంకా మేము దర్శనం చేసుకొని బయట వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 1 అయిపోయింది అనమాట. సో ఇక్కడ లగేజు, మొబైల్స్ ఇచ్చేసిన తర్వాత దర్శనం చేసుకొని వచ్చాము. బయట వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళంతా ఒక సైడ్ వెళ్ళిపోయారు. నేను చిన్ని వెనకాల అన్ని టెంపుల్స్ చూసుకుంటూ వస్తుండడం వల్ల మేము మిస్ అయిపోయాం టెంపుల్లో. ఇంకా మళ్ళీ మేము వాళ్ళ కోసం వెతుకుతూ, వాళ్ళు మా కోసం వెతుకుతూ అలా ఒక హాఫ్ అన్ అవర్ టైం waste అయిపోయింది అనమాట. ఇంకా బయట వచ్చేసరికి 1:30 అయిపోయింది. కరెక్ట్గా నేను ఇంకా దొరకలేదు, రిపోర్ట్ చేద్దాం అంటే నేను వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళాను. వాళ్ళు లోపలే నా కోసం వెతుకుతూ ఉన్నారు. సో ఇంకా అనౌన్స్మెంట్ ఇద్దామని వెళ్ళేసరికి వాళ్ళు కూడా సేమ్ అనౌన్స్మెంట్ దగ్గరికి వచ్చారు మా బావ. ఇంకా అక్కడ కలుసుకొని ఇంకా అందరం బయట వచ్చేసరికి 1 అయిపోయిందనమాట. దర్శనం చేసుకొని 1:30కి బయట వచ్చాము. లంచ్ కూడా చేయలేదు, ఇంకా లేట్ అయిపోతుంది, జూ పార్క్ వెళ్ళాలని చెప్పి అందరం అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా బయట వచ్చిన తర్వాత టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏమి తీసుకోకుండా వెళ్ళకూడదు కదా అని చెప్పి చిన్న షాప్లోకి వెళ్తే అక్కడ ఏమీ నాకు అంతగా అనిపించలేదు. మిన్నీకి ఏదైనా బొమ్మలు తీసుకుందామని, గాజులు తీసుకుందామని అన్నీ అనుకున్నాను, కానీ ఏమీ తీసుకోలేదు. మా వదిన మాత్రం నాకు మా అక్క వాళ్ళకి గాజులు కొనిచ్చింది. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను లాస్ట్ వీడియోలో, మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన సందర్భంగా మాకు చీరలు పెట్టింది. అప్పుడు నేను వీడియో తీసుకోలేకపోయాను. నెక్స్ట్ టైం నేను మీకు ఆ వీడియో ఆ చీరలు కట్టుకున్నప్పుడు చెప్తాను. ఇంకా ఇక్కడ ఏం తీసుకోలేకపోయాము. ఇంకా అక్కడ నుంచి బయట వచ్చేసాము. జూకు వెళ్ళేసరికి 3 అయిందనమాట. 5కి అంతా క్లోజ్ చేసేస్తారు. ఇంకా అందరం అక్కడ నుంచి చెర్లోపల్లికి ఆటోలో వెళ్ళాము.
కాళహస్తి నుంచి తిరుపతి, తిరుపతి నుంచి చెర్లోపల్లికి వెళ్ళాము. మా అన్నయ్య వదిన బైక్లో వస్తున్న వల్ల వాళ్ళు మాకు లంచ్ అయితే ప్యాక్ అంటే పార్సిల్ తీసుకుని వచ్చేసారు. ఇంకా మేము జూ పార్క్లోకి వెళ్ళి అక్కడ లంచ్ చేసామన్నమాట. ఇలా ఉంటుందన్నమాట ఎంట్రన్స్లో. జూ అయితే చాలా బాగుంటుంది లోపల. ఇక్కడ మనకి బయట లగేజ్ తీసుకోవడానికి ఫెసిలిటీస్ కూడా అవైలబుల్లో ఉంది. బయట మనం లగేజ్ మొత్తం ఇచ్చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. Plastic not allowed. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇలా వెంకటేశ్వర స్వామి నామం అయితే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది అసలు. ఎవరైనా వెళ్ళకుండా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి ఈ ప్లేస్ అయితే. ఫుల్గా ఎంజాయ్ చేస్తాం ఫ్యామిలీతో కనుక వెళ్ళామంటే. ఇంకా ఎంట్రన్స్లోనే మంకీస్ అయితే కనిపించాయి. మా చిన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది, రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట మేము.
చిన్నగా చిన్నగా నువ్వు కూడా రా, రా, రా. రా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే జూ పార్క్ వచ్చాను. జూ పార్క్ ఎలా ఉందో చూపించేస్తాను రండి.
ఇంకా అన్న వదిన తీసుకొచ్చిన పార్సల్స్ అక్కడే కూర్చొని తిన్నామన్నమాట. 4 అయిపోయింది ఆ టైంకి. జస్ట్ 1 అవర్లో మేము జూ మొత్తం తిరగాలని అనుకున్నాం, కానీ కుదరలేదు. తర్వాత అనిపించింది అక్కడ వెహికల్ తీసుకున్నా బెటర్ అనేసి. వెహికల్కి అయితే 1 అవర్కి 500 చెప్పారు. అది స్కూటీ అయితే 150 చెప్పారు 1 అవర్కి. స్కూటీ అయితే కష్టం. వెహికల్ అనుకున్నాం కానీ
మళ్ళీ తీసుకోలేదు. అంటే తిరిగి చూస్తేనే బాగుంటుంది అనుకున్నాం, కానీ తర్వాత అనిపించింది తీసుకుంటే బెటర్ అని.
ఇంక ఇవంతా వాటర్ బర్డ్స్ అనమాట. స్టార్టింగ్లో మనకు వాటర్ బర్డ్స్ కనిపిస్తాయి. ఇక్కడ నుంచి ఇంకా నార్మల్గా అన్నీ ఉంటాయి అన్నమాట.
నేనైతే ఇది సెకండ్ టైం జూకి రావడం. ఫస్ట్ టైం అయితే నేను 9th క్లాస్లో మా స్కూల్ తరపున వెళ్ళాను. తర్వాత ఇప్పుడే అనమాట రావడము. అది కూడా ఫస్ట్ మా పిల్లల్ని తీసుకొని రావడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. చిన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది జూలో. ఇంకా అందరం కలిసి వచ్చాము.
మేము కరెక్ట్గా వెళ్ళేసరికి నెమలి ఇలా పురి విప్పింది అనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో చూడండి అసలు. నాకైతే ఫుల్ హ్యాపీ దీన్ని చూడగానే.
బంగారు నెమలి నువ్వు వచ్చేయాలమ్మా. అరే ఉండు. అదే ఉండు.
ఇంకా బర్డ్స్ అన్నీ ఒక వరుసలో ఉంటాయి. ఎన్ని టైప్స్ ఉన్నాయో అసలు బర్డ్స్. చూస్తుంటే ఇంకా చూద్దామా అనిపిస్తుంది. వాటి వాయిస్ వాళ్ళ అవి అరుస్తుంటే ఎంత బాగుందో అసలు వినడానికి. టైం లేక ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం, కానీ చూస్తే టైం మార్నింగ్ అన్నా వచ్చుంటే అన్నీ మిస్ అవ్వకుండా చూసేవాళ్ళం. అప్పటికి చాలా వాటిని మిస్ అయిపోయాము. లైట్ లైట్గా చూసుకొని వచ్చేసాము, టైం లేదని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము.
నాకు పెట్టదు నా వీడియో,
దగ్గరికి రామా, లయన్ దగ్గరికి రా.
నాకు పెట్టదు.
లయన్ని తినేస్తుంది.
అదిగో అక్కడెక్కడో ఉంది, కనిపించట్లేదు.
నేను తీస్తా.
నిలబెట్టుకోండి మీరు ఫోటోలు.
పరిగెత్తింది లేదు. ఫోటో తీసుకోరా.
ఇంకంతే, చిరుతను చూసాము, అక్కడికే ఎండ్ అయిపోయింది. టైం అయిపోయింది, అందరూ వెళ్ళిపోవాలని చెప్పి విజిల్స్ వేస్తున్నారు. అన్నీ చాలా మిస్ అయిపోయాం చూడడానికి. నెక్స్ట్ టైం అన్నా ట్రై చేయాలి. ఇంకా ఎలిఫెంట్స్, క్రోకోడైల్స్ సంథింగ్ ఇంకా చాలా మిస్ అయిపోయాయి.
Butterfly, butterfly, where are you going? చెప్పు.
పాపం చిన్ని కొద్దిసేపు నడిచి కాళ్ళ నొప్పులు అంటే సునీల్ ఒక్కడే తిప్పాడు జూ పార్క్ మొత్తము.
బటర్ఫ్లై బటర్ఫ్లై, where are you going?
మేమంతా ముందు వచ్చేస్తే కూడా వాడు నిదానంగా చిన్నికి అన్నీ చూపించుకుంటూ తీసుకొచ్చాడు.
ఇటు సైడ్ వెళ్ళాలి, నో ఎంట్రీ. ఇటు side no entry, time gone.
ఇంకా అందరం అక్కడ వచ్చి వాటర్ తగ్గేసి అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము. ఇంకా చాలా మిస్ అయిపోయాం చూడడానికి, కానీ టైం లేదు.
ఏమ్రా జుట్టు పట్టుకుంటావు?
4 o'clock వచ్చి 1 అవర్లో మొత్తం కొన్ని కొన్ని చూసాము. అప్పుడు అనిపించింది వెహికల్ అరేంజ్ చేసుకునే బెటర్ ఏమో, అన్నీ చూసిండే వాళ్ళం అని చెప్పి. కానీ అంతా అయిపోయాక ఏం చేయలేం కదా. మొత్తానికి ఫ్యామిలీతో ఫన్ అయితే చాలా బాగా జరిగింది. ఎంతమంది వచ్చామో చూడండి, కానీ అన్నీ చూస్తుంటే ఇంకా బాగుండేది, పిల్లలతో ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మొత్తానికి మా ట్రిప్ అయితే ఇలా అయిందనమాట. సాటర్డే ఈవినింగ్ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి, సండే మార్నింగ్ కాళహస్తి టెంపుల్కి వెళ్ళి, ఈవినింగ్ జూ పార్క్ వెళ్ళి, నైట్ అయిపోయిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి మిన్నీని వదిలేసి వచ్చేసాను.
ఇంకా
ఇంతే ఈరోజు బ్లాగ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఉంటాను, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.